విద్యాశాఖ వెన్నెముక చంద్రశేఖర్ గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
సభా సరస్వతి వందనాలు. సభను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ సార్ గారికి నమస్కారాలు. మరియు రత్నమ్మ గారు, శ్రీమతి రత్నమ్మ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు. ఈ వేదిక పైన ఆసీనులైన అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా ఆసీనులైన కాబట్టి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవనీయ తెలుగు రచయితల సంఘం చిత్తూరు వారి తరఫున ఇక్కడ వచ్చినారు కాబట్టి అందరికీ నమస్కారాలు. మన తెలుగు గురించి, తెలుగు ఉత్సవాలని గత 12 సంవత్సరాల క్రితం ఒకసారి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా, అంటే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరుపుకున్నాము. తెలుగు యొక్క గొప్పతనాన్ని వాడవాడలా జరుపుకున్నాము. మరియు ప్రతి సంవత్సరము తెలుగు భాషా దినోత్సవంగా గిడుగు రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా ప్రతి చోట ప్రతి పాఠశాలలో జరుపుకుంటున్నాము. ఈ సందర్భంలో కూడా ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది ఏమంటే, మన తెలుగు చాలా లిబరల్ తెలుగు. మరి తెలుగులో ఉన్నంత భాష విషయాలు తీసుకుంటే మన పెద్దలు చెప్పినట్టుగా రకరకాలుగా మనము మనకు దీనికంటూ Italian of the East అని ఎందుకు పెట్టారని చెప్పి కూడా వివరించారు. ఇంత సరళమైన, ఇంత విధమైన భావయుక్తమైన భాష ఇంకెక్కడా ఉండదని అందరూ మనము చర్చించుకుంటున్నాము. మరి ఈ రోజుల్లో మన జీవన విధానంలోనే తెలుగు యొక్క గొప్పతనము ఇమిడి ఉంది. మన ఆంధ్రులుగా తెలుగు భాష మాట్లాడే వాళ్ళుగా మనం అందరం కూడా దీని యొక్క ప్రాముఖ్యతను అందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఇతరులతో మాట్లాడటము, నేను, మేము, మీరు, నీవు, ఈ నాలుగైదు పదాల్లోనే అర్థాలు మారిపోతూ ఉంది, మిస్అండర్స్టాండింగ్ వచ్చేస్తూ ఉంది. ఎందుకు చెప్తున్నామంటే వాటిని సక్రమంగా మన పిల్లలు, మన దగ్గర ఉన్న పిల్లలు కానీ, చదువుకుంటున్న పిల్లలు కానీ, లేకుంటే యూత్ కానీ, మనం కూడా కానీ వాటిని ఏ సందర్భంలో ఎలా ఉపయోగిస్తే ఎంత గౌరవంగా ఉంటుందో కూడా తెలియకపోతా ఉంది ఇప్పుడు. అటువంటి సందర్భం ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ కనపడతా ఉంది. కనీసము మనం ఏమనుకుంటున్నామని చెప్పి కూడా పెన్లో పెన్ పెట్టి శ్రద్ధగా రాయలేని పరిస్థితి, కరెక్ట్గా రాయలేని పరిస్థితి, గౌరవంగా రాయలేని పరిస్థితి, గౌరవంగా ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితి, మాటల్లో కూడా ఆ విధంగా వచ్చేస్తూ ఉంది. అందువల్లనే అందరూ కూడా ఆంధ్రులందరూ కలిసి తెలుగు భాషా దినోత్సవాన్ని ఒకసారి వీటి యొక్క ప్రాధాన్యతను గుర్తించి మనం ఈ విధంగా ఉంటే రాబోయే రోజుల్లో మన కల్చరే అంతరించిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి అందరూ కూడా దీనికి కోసం ఆలోచిస్తున్నారు. అందరూ కూడా మనందరం కూడా ఉపాధ్యాయులు గాను లేకుంటే తెలుగు భాష అభిమానులుగాను బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న అందరూ కూడా రాబోయే రోజుల్లో మన ఈ తెలుగుని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మన జీవన విధానము, మన కల్చర్ ప్రతి ఒక్కటి ఈ భాషతో ముడిపడింది కాబట్టి మన కల్చర్ను మనం కాపాడుకుంటూ మన రాబోయే తరాలకి ఈ కల్చర్ని భద్రంగా మనము అందజేయాలంటే అందజేసే బాధ్యత మనం తీసుకోవాలా. అటువంటి బాధ్యత తీసుకోవాలంటే మనం సక్రమంగా తెలుగు భాషను మనము కలిగి ఉన్నప్పుడే మనం కూడా ఇతరులతో తెలుగు భాషలో సరైన ఉచ్చారణ, సరైన సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి మనం అందరూ కూడా అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రోత్సహించాలి పిల్లల్ని, యూత్ని మనము తెలుగు భాషలో అన్ని విధాలుగా ప్రోత్సహిస్తూ మన కల్చర్ను కాపాడుకునే విధంగా మనము అనుసరిస్తూ మనము ఆ యూత్ని కానీ మన దగ్గర ఉన్న పిల్లల్ని కానీ అదేవిధంగా రేపటి తరానికి వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి వాళ్ళు నెక్స్ట్ తరానికి వాళ్ళు కూడా అందజేసే విధంగా మనం అందరం కూడా కార్యనిర్వాహకులు ముఖం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని సందర్భంగా ఇక్కడ మనం గుర్తు చేసుకోవడానికి ఇక్కడ అందరూ సమావేశము కావడం చాలా సంతోషము. మరి మమ్మల్ని పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మరి ఇంతమంది తెలుగు విషయంలో బోధిస్తున్న ఉపాధ్యాయులు కూడా మీరు పిలిపించి ఇక్కడ వారికి మీరు సత్కారం చేయడము చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాను. Thank you.
మీకు ఎన్నో విషయాలను తెలియజేసే మా Great Signatures YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.